ఆకర్ తహసీల్దార్ వారిని కలిసి కొన్ని అంశాలపైన గ్రామస్తాను నిర్వహించి వాటికి పరిష్కారం మార్గం చూపండి అని చెప్పి ఇవాళ ఒక వినతపత్రం మా పార్టీ అధ్యక్షుడు పద ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది ఏంటంటే ముందుగా ఏ అయితే సాగుదారులు ఏడు వందల ముప్పై ఏడులో ఉన్నాయో ఆ సాగుదారులు సాగు లిస్టు గ్రామస్తాను నిర్వహించి వాటి లబ్ధారులు ఆమోదం పొందాలని అలాగే తాంబరం రెవెన్యూ భూమిలో రెవెన్యూ ల్యాండ్ ఉన్న డెబ్బై మూడులో ఐదు ఐదు ఎకరాలు అని వినిపించు ఒక కొంతమంది నాయకుల చేతిలో ఉంది దానిపైన కూడా సభ నిర్వహించి ప్రభుత్వం పేదలకి ఇందు స్థలాలు ఇవ్వాలని అలాగే పాల రెవెన్యూలో నూట ముప్పై రెండు సర్వే నెంబర్లో రెండు దాన్ని కూడా గ్రామసభ నిర్వహించాలని ఆయన అమర్థం అలాగే మెడికల్ కాలేజీలో పీవేటి భూములపై అంటే భూమి ఎవరితో పూర్వం పట్ట ఇచ్చుకుంటే తర్వాత కొడుకున్న భూములపై లాస్ట్ ఎక్స్ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడే దానిపైన పంచాయతీలై జరిపించి ప్రదర్శించి చేశారు దానిపైన కూడా గ్రామ సభ నిర్వహించి న్యాయం చేయాలని చెప్పి తహసీల్దార్ వరకు ఒక ఎన్న పాత్ర ఇవ్వడం జరిగింది ఇవి మా ఈరోజు తెలుగుదేశం పార్టీ పార్టీ అధ్యక్షుడు అబ్బాయిలో జరిగింది ఇందాక ఉదయం మీడియాలో చూసాం ఎక్స్ఎమ్మెల్యే గారు మాకార్పాలెం తహసీల్దార్ గారితో ఒక ఎన్న వచ్చి కొన్ని ఆరోపణలు సూచనలు కూడా చేయడం కూడా జరిగింది నేను ఇక్కడ ఎక్స్ఎమ్ఎల్ఏ గారిని షూట్గా నేను ఒకటే అడగలుస్తున్నాను ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి మా నాయకులు అయ్యన్నపాత్రి గారు ఎంతో కృషి చేస్తారు అందులో భాగంగానే సిట్టిపాలెం కాఫీ ప్రాసెసింగ్ యూనిట్ వచ్చింది ఏదైతే ఆంధ్ర ఖాధీనంలో ఉన్న రెండు వందల తొంభై ఐదు రకాల ఏపీఎస్ ల్యాండ్స్ మళ్ళీ ఏపీఎస్ తీసుకోడు ఎప్పటి నుంచో రెండు వందల ముప్పై ఏళ్ళు ఉన్న సాగుదారులని సాగుదారులకి గుర్తించి ఇప్పటివరకు ఏ రెవెన్యూ వాళ్ళు కూడా గుర్తించలేదు గుర్తించి సాగుదారులు గుర్తించడం జరిగింది గుర్తించిన తర్వాత వాళ్ళతో నిర్వహించి ఇక్కడ ఏ ఇండిస్ట్రీట్ అవ్వాలా వాళ్ళకి ఏ రకమైన డబ్బులు ఇవ్వాలనేది భవిష్యత్తులో జరుగుతుంది గ్రామంలో నిర్వహించిన తర్వాత వాళ్ళని గుర్తించడం అంతేకాకుండా చరకాల కోరికైన ఏడు వందల ముప్పై ఏడు రోడ్డు ఎలమంచుల వరకు వేయడం ఇది ఒక పెద్ద మహకారపాలెం మండలానికి ఒక అసెట్ ఒక ఆర్థిక రాజధాని అవ్వాలని చెప్పి మా నాయకుడికి పనిచేస్తాం కానీ ఇక్కడ ఉన్న మాజీ శాసనసభ్యులకి ఇక్కడ ప్రాంతం అభివృద్ధి చెందకూడదని ఉద్దేశించదు ఒక అక్కసుతో నేను చేయలేని పనులన్నీ కూడా ఇక్కడ శేఖర్ అయ్యన్నపాత్రి గారు ఆధ్వర్యంలో చెరవేగంగా జరుగుతున్నాయని ఒక అక్కసుతో ఏదైతే ఏడు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్ రోడ్ ఏది వేస్తున్నావా ఈ రోడ్డు ఏడు వందల ముప్పై ఏడు రెవెన్యూ భూము కాదు ఫారెస్ట్ భూము ఫారెస్ట్ భూములో రోడ్ అట్టేస్తారని చెప్పి చేస్తాడని చెప్పి నువ్వు స్వయాన్ని అట్టడానికి పోయావు మళ్ళీ ఇప్పుడు వచ్చి మరి ఏదైతే ఏడు వందల ముప్పై ఏడు భూములో వంద కోట్ల వరకు తెలుగుదేశం నాయకులు ఇద్దరు ముగ్గురు నాయకులతో పెద్దల ఒక అధికారంతో కలిపి వంద కోట్లు స్కామ్ చేయాలనే అనుకుంటున్న చెప్పి అనుకుంటున్నావు ప్రభుత్వం నువ్వు ఉత్తు మెడికల్ కాలేజీని చూపించి ఏదో పునాది లెవెల్లో ఏదో చూపిస్తే అది పూర్తి స్థాయిలో పీపీపి విధానంలో మేము పూర్తి చేయాలనుకుంటే ఇదేదో మెడికల్ కాలేజీ నేను కట్టాను కట్టిందేమో తెలుగుదేశం అడ్డుకుంటున్నారు పాసలు జరగకుండా ఏదో అని చెప్పి ఒక అబద్ధాల ప్రసారం ఒక అసత్య మాటలు ఇలాగా మాయమాటలి మాకరపాలెం మండలంలో కార్యక్రమాలు చేపట్టి నువ్వు ఎన్నాళ్ళు చెప్పదలుచుకున్నావు నీకు నిన్ను పెట్ల ఉమాశంకర్ గణేష్ అనేదానికంటే అబద్ధాల గణేష్ అంటే బాగుంటుందని అనుకుంటున్నాను నువ్వు చెప్పిన దాంట్లో ఏ ఒక్కటో నిజముందా ఇక్కడ ఇంకా సర్వే పూర్తి అయింది ఇంకా గ్రామం కండక్ట్ చేయలేదు ఏ రైతు ఇంకా డబ్బులు ఇవ్వలేదు వంద కోట్ల స్కామ్ ఎట్ట జరుగుతుంది వంద కోట్ల స్కామ్ అప్పుడు జరిగిందో లేదు కానీ నీ టైంలో జరిగింది ఎందుకు చెప్తున్నానంటే ఇది డెబ్భై మూడు ఐదు తావరం రెవెన్యూ గ్రామంలో ఉన్న ఐదు ఎకరాల ఎనభై మూడు సెంట్యూర్ భూమి ఇది ప్రభుత్వ తాలూకు భూమి ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూమి నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ కోర్టుకి వేయించి మీ నాయకుల ద్వారా ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు ఆ రైతు దగ్గర తీసుకొని ఆ భూమిని వాళ్ళకే అప్పచెప్పడం జరిగింది వాస్తవం కాదా మీ అందరూ ఎలక్షన్ మూల్లో ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండో నెల అనుకుంటాను ప్రతిరోజు నీ కారు నీ డ్రైవరు ఆ బంకు దగ్గర జీవనరాయ బంకు దగ్గర ఆ దాబా దగ్గర ఎండుకుండేది దానికి ఆన్సర్ నువ్వు ముందు నువ్వు ఆ రైతు దగ్గర ముప్పై లక్షలు నలభై లక్షల రూపాయలు మీ కార్యకర్తల ద్వారా తీసుకోవడం నిజం కాదా మరి ఆ పక్కన ఉన్న భీమాపాలెం నూట ముప్పై రెండులో రెండో సర్వే నెంబరు మీ నాయకుడి పేరు ఐదు ఎకరాలు ఎట్టా ఆన్లైన్ చేయించాం నీ టైంలోను అది అసలు ఎవరుది